శాసనం రాసింది కాంగ్రెస్సే, రైట్. ఆయనేమో మరణ శాసనం రాసింది బీజేపీ బీఆర్ఎస్ అని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లేచి ఇట్లా ఇట్లా పెన్నులతోటి ఒక రౌండ్ గీతలు కూసి ఆయన చెప్తారు, ఈ రాసింది వీళ్ళే అంటారు. ఎవరు రాసినా ఏం రాసినా తెలంగాణ ప్రయోజనాలే ముఖ్యం మిత్రులారా, తెలంగాణ ప్రయోజనాలే మనకు ప్రామాణికం. మనకు తెలంగాణ మన తెలంగాణే, మన తెలంగాణ మనకే గొప్ప. ఎవరేమైనా కూడా ప్రజలే ఆలోచించుకోవాలి. నిజంగా ఎవరు మరణం శాసనం రాసిర్రు, ఎవరు ఈరోజు తెలంగాణను అభివృద్ధి పదంలో తీసుకుపోయారు, ఎవరు తెలంగాణని గత కొన్ని సంవత్సరాల నుంచి తొక్కించబడ్డారు, ఎవరు తెలంగాణ హయాంలో తలెత్తుకొని నిలబడ్డారు, ఎవరి హయాంలో తెలంగాణ ప్రజలు ఈరోజు ఏమంటారు దాన్ని ఒక బట్టలు ఇప్పేసుకున్న దాంట్లో ఒక చెప్పులు దొంగతనం చేసే స్థాయికి దిగజారు అనేది కూడా మీరు ఒకసారి కూడా ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి ఇది ఒక వార్త, విభజన హామీలపై బనకచర్ల ఒప్పందం ప్రజావేదికగా తెలంగాణకు మరణ శాసనం. బాబును పిలిచి 2024 జూలై చీకటిన అధ్యాయం, సెప్టెంబర్ 13 ఉత్తమ్ బెజవాడ వెళ్ళి బాబును కలిసి బజ్జీలు తిని బనకచర్లకు మద్దతు పలికిందని చెప్పేసి అంటారు. నిజంగా ఎంత దరిద్రమైన వాదన అంటే నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో 2016లో అక్కడ ప్రభుత్వంతో కుమ్ముక్కై బీఆర్ఎస్ పార్టీ, అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి నీళ్లను వదిలేసిందని చెప్పేసి అంటారు. ఎవరో వైపు ఓటుకు నోటు కేసులో ఆయన కేసు వదిలిపెట్టుకుని ఎక్కడెక్కడో అక్కడ పారిపోయి అక్కడ ఉన్నటువంటి సందర్భం, అక్కడ ఏదో అమరావతి నిర్మాణానికి సంబంధించిన దాంట్లో అమరావతిని ఒక అద్భుతమైన దాంట్లో కట్టాలని చెప్పి ఆయన ఏదో ఉంటే ఈయన పోయి ఒప్పందాలు చేసుకొని చంద్రబాబు నాయుడుకు కేసీఆర్ నీళ్లు పంపించిండు, harish rao నీళ్లు పంపించిండు అని చెప్పేసి ఒక లొట్టపీసు వాదన ఎవడన్నా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చిందంటే దానికంటే దరిద్రమైన విషయం ఏమైనా ఉంటుందా? ఇంకొకటి చంద్రబాబు మీద కొట్లాడుకొని చంద్రబాబు టైప్లో ఉన్న తర్వాతనే వాళ్ళు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం మీద కొట్లాడినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఎవరైనా నీళ్లు, తెలంగాణ రాష్ట్రం నుంచి నీళ్ళు ఎవరికైనా అక్కడికి ఇస్తారా? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. దానికి అదే చెప్తున్నాడుగా, సెప్టెంబర్ బాబును పిలిచి 2024 జూలైనా, సారీ అచ్చా ఇది మారుతుందా, బాబును పిలిచి 2024 జూలై 6న చీకటి ఒప్పంద అధ్యాయం, డిసెంబర్ 13న ఉత్తమ్ బెజవాడకు వెళ్ళి బాబును కలిసి బజ్జీలు తిని బనకచర్లకు మద్దతు పలికినట్ట. బనకచర్ల లింకును సహకరించాలని నవంబర్ 15న నిర్మలా సీతారామన్కు చంద్రబాబు లేఖ రాసిండు. 80,000 కోట్ల కోసం డిసెంబర్ 31న మరో లేఖ. యాక్చువల్లీ ఈ బనకచర్లకు సంబంధించిన దాని మీద మీకు ఒక రెండు నిజాలు చెప్పాలి. బనకచర్ల నిజంగా నిన్న మనం మాట్లాడుకున్నట్టు కొంతమంది విశ్లేషకులు కూడా మాట్లాడుతున్నట్టు ఆ 80,000 కోట్లతో కాదు, బనకచర్ల ఆగదు. ఏదో అంటున్నారు కానీ మేము ఆపేసినాం, కేంద్రం మాకు అనుమతి ఇవ్వలేదని చెప్పేసి. బనకచర్ల అనేది రేపు రాబోయే ఎలక్షన్లకు ఒక సోపానం మాత్రమే. అది 80,000 కోట్ల డిపిఆర్ తోటి మెగా అక్కడ ఒక డిపిఆర్ ఇచ్చింది 80,000 కోట్లకు అని చెప్పేసి, అది కాస్త 2 లక్షల వరకు తీసుకొని పోతారు. తర్వాత ఎలక్షన్లో దాన్ని పెట్టుకునే ముందుకు పోతారు. అక్కడ వచ్చినటువంటి కమిషన్లు, అక్కడికి వచ్చినటువంటి ఎలక్టోరల్ బాండ్ రూపంలో కూడా రేపు ఎలక్షన్లో పైసలు ఖర్చు పెడతారని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అంటున్నటువంటి మాట మనం కాదు.
2299 టీఎంసీల రాచపుండు పుట్టించిందే కాంగ్రెస్. గోదావరినే కాదు కృష్ణా జలాలను కొల్లగొట్టే కుట్ర. ఇప్పుడు ఏం తెలియనట్టు రేవంత్ ఉత్తమ్ నటన. banaka charla కోసం బొంకు మ్యాన్గా మారిన Revanth Reddy. KCR water man, Revanth Reddy water man. నాడు ఉద్యమంలో లేడు, నేడు నీళ్లు రాపిస్తున్నాడు. నీళ్ళ కోసం నిలదీసింది, పోరాడింది బీఆర్ఎస్ పార్టీనే. నాడే నీళ్ళను రాసిస్తే పెన్షన్ సెక్షన్ 3 ఎట్లా వచ్చిందో చెప్పాలి. తాత్కాలిక ఒప్పందం శాశ్వత వాటాకు కూడా తేడా తెలవలే. తెలంగాణతో తెలంగాణకు ముప్పని పిఎఫ్ఆర్లో ఉన్నది. బనకచర్లతో తెలంగాణకు ముప్పని. ఎస్ బాబు కోవర్టులున్నారన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేనే అంటున్నారు. ఒక్కరోజు కాదు, దమ్ముంటే 5 రోజులు అసెంబ్లీ పెట్టు. రైట్, అసెంబ్లీకి చర్చకు సిద్ధమని చెప్పేసి అంటున్నారు. పెట్టుకోవాలి, నిజంగా తెలవాలి కదా జనాలకు. కాకపోతే ఏం చేస్తావు, ఏం చేస్తారు? ఇప్పుడు అసెంబ్లీ ఎట్లయిపోయిందంటే అధికార పార్టీ అరగంట మాట్లాడితే ప్రతిపక్ష పార్టీ అర నిమిషం మాట్లాడాల్సిన పరిస్థితి. మైకులు కట్టింగ్లు, అక్కడ లేనిపోని గొడవలు, వ్యక్తిత్వ హననాలు, మీరెంత అసలు మీరు ఎవరు మాట్లాడటానికి, ఏమన్నా గట్టిగా మాట్లాడితే మీరు కాదు మీ నాయకుడు రావాలనే వాదనలు, ఇదంతా వేరే చర్చ జరగదు, ఏం జరగదు చెప్తున్నా కదా.